హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. ఈ విధంగా చేస్తే ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి. అంటే మనం పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో తింటూ ఉంటాం కదా, అంతే రుచిగా ఇంట్లో కూడా ఈ విధంగా చేసుకొని తినొచ్చు. దానికోసం కందిపప్పును బాగా వాష్ చేసుకొని అరగంట వరకు నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు కుక్కర్లోకి కందిపప్పును వేసి అందులో కరివేపాకు, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్ తోటి అయితే పప్పును తీసుకున్నానో అదే గ్లాస్తో 1.5 వరకు వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే పప్పును ఆల్రెడీ నేను నానబెట్టాను కాబట్టి 1.5 తీసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 కట్టల వరకు అయితే పాలకూరను తీసుకున్నానండి. తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 10 పచ్చిమిరపకాయల్ని, 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసి బాగా వేడి చేయండి. నూనె వేడయ్యాక 1 స్పూన్ ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ కాస్త వేగాక అందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, ముందుగా తరుగు పెట్టుకున్నటువంటి పాలకూరను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే మనం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అంటే ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే దాని యొక్క టేస్ట్ అనేది తగ్గుతుంది. ఈ విధంగా చేయడం వల్ల దాని టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు దానికి రుచిపడ సాల్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతలోనే పప్పు కూడా బాగా ఉడుకుతుందండి. మూత తీసి చూస్తే పప్పు ఈ విధంగా బాగా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్ కోసం నేను ఇందులోకి చింతపండు రసాన్ని అయితే పోసుకుంటున్నాను. ఇలా పోసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగా ఉంటుంది అండ్ పుల్ల పుల్లగా కూడా బాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 6 to 7 minutes వరకు ఇలా మధ్య మధ్యన కలుపుతూ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా పాలకూర పప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.